మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల గోనె సంచులను మింగేశారు. సో వడ్లతో పాటు వడ్లతో పాటు తట్టు బస్తాలను అమ్ముకున్న మిల్లర్లు, పదేళ్లుగా ఆడిట్ చేయని వైనం, తవ్వాల్ తిరిగి ఇవ్వాల్సిన సంచులు రెండు వందల యాభై కోట్లు, ధర చెబితే చెల్లిస్తామంటున్న మిల్లర్లు. సో చెల్లిస్తామన్న మిల్లర్లు బస్తాకు పదిహేను పాయింట్ యాభై చొప్పున ఖరారు, మూడు ఏళ్ల కిందటి ధరలో పోలిస్తే సగమే. సో పౌర సరఫరా సంస్థ సంస్థకు భారీ నష్టం, రైస్ మిల్లర్ల ప్రయోజనం. సో ఈ విధంగా గోనె సంచులు కంప్లీట్గా చూడండి, మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు కోట్ల గోనె సంచులు మాయం చేసినట్టు రైస్ మిల్లర్లు. ఎందుకంటే బస్తాలను నార్మల్గా వాళ్ళు మిల్లింగ్కి పంపించిన బస్తాలన్నీ కూడా మళ్ళీ రిటర్న్ పంపించాలి. అలాంటి రిటర్న్ పంపించకుండా ఆ బిల్ ఆ గోనె సంచులు కూడా అమ్మేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంలోని రైస్ మిల్లర్ల తీరు గుడి గుడితో పాటు గుడిలోని లింగాన్ని మింగేసిన చందగా మారింది. సో ప్రభుత్వానికి అప్పగించాల్సిన కోట్ల రూపాయల ధాన్యాన్ని అమ్ముకున్న మిల్లర్లు వడ్లతో పాటు గోనె సంచులను అంటే తట్టు బస్తాలను కూడా అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. తట్టు బస్తాయే కదా అని అధికారులు లెక్క చేయకుండా వదిలేయడంతో రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ఆదాయానికి ఏకంగా మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల గండి పడింది. ఈ బస్తాలకు సంబంధించి ఏకంగా పదేళ్లలో ఆడిట్ అనేదే జరగడం లేదు. సో దీంతో వీటిని అమ్ముకోవడం అలవాటుగా మారి సో భారీ కుంభకోణానికి చోటు చేసింది. ఇందులో డిప్యూటీ తహసీల్దార్ల నుంచి మొదలుకొని జిల్లా జిల్లా మేనేజర్లు, పౌర సరఫరాల శాఖ అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు దాకా అందరి హస్తం కూడా ఉందని ఆరోపణలు చేస్తున్నాయి. సో ఇప్పటి ఇవన్నీ కూడా పౌర సరఫరా శాఖ పౌర సరఫరాల శాఖకి గండి పడ్డది. సో ఆల్రెడీ ఇప్పుడే గత పది సంవత్సరాల నుంచి కూడా ఆడిట్ ఆడిట్ అనేది జరుగుతలేదంట. సో ఈ విధంగా దీనిపైన కూడా కంప్లీట్గా మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల గోనె సంచులు సో కంప్లీట్గా కూడా ఒక పెద్ద కుంభకోణం కూడా దారితీస్తుంది. సో గివే పైసలు ఇవన్నీ లెక్కలు చేసి రైతులకు ఇస్తే ఏమవుతుంది? రైతులకి ఇయ్యరు, ఇసుంటి పనులు చేయరు. కానీ ఇటు మిల్లర్లకి వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి పోషించే దిశగానే ఈ ప్రభుత్వం కూడా పని చేస్తుంది.